జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని అభ్యర్థుల ఎంపిక ప్రక్రియలో మార్పు చేర్పులకు శ్రీకారం చుట్టారు. కొందరిని ఒక దగ్గర నుంచి మరో చోటికి పంపిస్తూ ఉన్నారు, మరికొందరిని పక్కకు పెడుతూ ఉన్నారు. మొదటి విడతగా 11 నియోజకవర్గాలు అలా మార్పు చేర్పులు జరిగాయి. నెక్స్ట్ ఈ మార్పు చేర్పులు కొనసాగుతాయని చెప్పి ఆ పార్టీ పెద్దలు అఫీషియల్గా ప్రకటించారు. ఈ క్రమంలో యాక్చువల్గా అధికార పార్టీలో ఇటువంటి మార్పు చేర్పులు జరిగినప్పుడు రెండు కనిపించాలి. ఒకటి, ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు లేకుంటే క్యాడరు అట్లా పక్కన పెట్టబడిన వాళ్ళు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేయడం, ఆ నిర్ణయాలను వ్యతిరేకించడం, ఆ నిర్ణయాలను ఆ నాయకులు వ్యతిరేకిస్తే వాళ్ళ అభిమానులు కార్యకర్తలు దాన్ని తీవ్రంగా వ్యతిరేకించుకుంటూ నిరసనలు అవి ఇవి ఏదో ఒక ప్రదర్శన చేపట్టడం, ఇది ఒకటి జరగాలి. రెండు, అధికార పార్టీలో ఇలా జరిగితే అది విపక్షాలకు, మరీ ముఖ్యంగా ప్రతిపక్షానికి అది బలం చేకూర్చాలి. ప్రతిపక్షం వైపు ఓ ఫుల్ మొగ్గు చూపుతుంది అని చెప్పి అటువంటి వైబ్స్ అనేటివి కనిపించాలి. ఈ రెండూ జరగట్లే. ఎందుకని? జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఒక సైలెంట్ ఆపరేషన్. ఎప్పుడో గ్రౌండ్ వర్క్ చేసేసారు, ఎప్పుడో ప్రోగ్రామ్ కోడింగ్ రాసేశారు. నేను చాలాసార్లు చెప్పా, మళ్ళీ చెబుతున్నా, తాను ఒక వ్యూహాన్ని నమ్ముకున్నారు, అది ఫలితం ఇస్తుందా లేదా అన్నదానికి కాలం సమాధానం చెప్పాలి. బట్ తాను తీసుకున్న నిర్ణయం, తాను అనుకున్న వ్యూహాన్ని పగడ్బందీగా అమలు చేయడం కోసం ఆయన కోడింగ్ కూడా అంతే పగడ్బందీగా రాసుకున్నారు. సో ఇప్పుడు మార్పు చేర్పులు అంటున్నది కేవలం వస్తున్నటువంటి అవుట్పుట్ మాత్రమే, కోడింగ్ ఎప్పుడో రాసేశారు. ఆ కోడింగ్ రాసే క్రమంలో ఎవరినెవరినైతే పక్కన పెట్టదలుచుకున్నారో, వాళ్లకు ఎవరినెవరినైతే అడ్జస్ట్ చేయదలుచుకున్నారో వీళ్ళతో క్లియర్గా మాట్లాడేశారు. అన్నా, మీరు గౌరవంగా తప్పుకోండి, మన పార్టీ అధికారంలో ఉండాలి, సో మీకు నేను ఏదో ఒక న్యాయం చేస్తా, ఎమ్మెల్సీలా రాజ్యసభ ఎంపీలా ఇంకేదో ప్రియారిటీ ఇస్తాను, బట్ ఇప్పుడు అక్కడ వాళ్ళని నిలబెడదాం అనుకుంటున్నా, మీరు మద్దతు ఇవ్వండి, నేను మిమ్మల్ని పక్కన పెట్టే బదులు మీరే ముందే తప్పుకోండి, వ్యక్తిగత కారణాలతో పోటీ చేయట్లేదనో లేకుంటే మరో కారణంతో పోటీ చేయట్లేదని చెప్పి మీరే తప్పుకుంటే ప్రజల్లో మీకు గౌరవం ఉంటుంది, మన పార్టీకి బాగుంటుందని చెప్పి ముందే చెప్పినట్లున్నారు. అందుకే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు అట్లే ఆయన రిజైన్ చేసి ఆయన పక్కకి వెళ్ళిపోయారు. మిగిలిన వాళ్ళు ఎక్కడికక్కడ సైలెంట్గా ఉన్నారు. ఏదో మోపిదేవి వెంకటరమణ గారి విషయంలో ఏదో 10 మంది 20 మంది ఏదో ఒక చిన్నపాటి ఆందోళన, అదే దిక్కైంది ఇప్పుడు ఇటు విపక్ష మీడియాకు. ఇంతకు తప్ప ఎక్కడ ఎలాంటి అలజడి లేదు. అండ్ పైపెచ్చు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి ఇవి ఇంకా పాజిటివ్ మైలేజ్ తెచ్చిపెడుతున్నాయి.
సో ఇవి చూసినటువంటి విపక్షాలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పార్టీలకు మండిపోతుంది. కారణం ఏంటి? అరే వాళ్ళ పార్టీలో అలజడి రేగాలి, మా పార్టీలో పాజిటివ్ వైబ్స్ రావాలి, రెండూ జరగట్లేదు ఏంటి? రెండూ జరగట్లేదు ఏంటి? వాళ్ళు జగన్ను విపరీతంగా విమర్శించాలి, అవి మాకు ప్లస్ అవ్వాలి. వాళ్ళు జగన్ మీద దుమ్మెత్తిపోయాలి, అది మాకు ప్లస్ అవ్వాలి. ఏది జరగట్లేదేంటి? ఆయన మార్పు చేర్పులు చేస్తారన్న అందరూ కిమ్మనుకున్నా ఉన్నారేంటి అనేది వీళ్ళకి దిక్కు తెలియట్లేదు. అరే ఇంత గ్రౌండ్ ఆపరేషన్ చేశారా, ఇంత సైలెంట్ ఆపరేషన్ చేశారా అని. అందుకే పాపం వీళ్ళే వైసీపీలో ఉన్న వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నము, వీళ్ళే మా పార్టీలోకి రండి, మా పార్టీలోకి రండి అని చెప్పి వాళ్ళని పిలుచుకునే ప్రయత్నము బహిరంగంగానే చేస్తున్నారు. అందులో భాగంగానే నాదెండ్ల మనోహర్ అంటున్నారుగా, పాపం జగన్ వాళ్ళని వాడుకుని వదిలేశాడు అంటే రెచ్చగొట్టడం, వాడుకొని వదిలేశాడు. వాళ్ళు వాళ్ళు వాడుకుని వదిలేస్తే మీకు ఏంటయ్యా నష్టం, మీరేందో చూసుకోండి. 10 ఏళ్లలో 10 మంది అభ్యర్థులు లేకపోయారుగా మీకు. పాపం వాడుకొని వదిలేశారు, మా పార్టీలోకి వస్తే మేము మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తాం అంటే వాడుకొని వదిలేశారని ఒకటి, మా వైపు రండి, వాడుకొని వదిలేశారన్నా మీరు జగన్ను తిట్టండి, మా పార్టీలోకి రావాలన్నా మీరు జగన్ను తిట్టండి. వీళ్ళ పాపం రెచ్చగొడుతున్నారు కానీ అటువైపు నుంచి చలనం అయితే లేదు, అటువైపు నుంచి చలనం అయితే లేదు. అందుకనే జగన్ చేసిన ఈ సైలెంట్ ఆపరేషన్ లోపల ఎవరెవరితో ఏమేమి మాట్లాడాలి, ఎట్లా సెట్ చేసుకోవాలి అంతా రెడీ చేసి పెట్టుకున్నాడు. ఇప్పుడు ఇది మార్పు చేర్పుల అవుట్పుట్ ఒకటే కాబట్టి వీళ్ళకు పాపం బ్రహ్మాండంగా మండిపోతుంది. నెక్స్ట్ మార్పు చేర్పుల వరకు అయినా వీలైనంత వరకు రెచ్చగొట్టి అక్కడ ఆ పార్టీలో ఒక అలజడి లాంటిది క్రియేట్ చేసి జనాల్లో మన పార్టీ వైపు పాజిటివ్ ఉంది అని అటువంటివి చిత్రీకరించుకోవడం కోసం వీళ్ళ మీడియా గొట్టాలు కూడా రెడీగా ఉన్నాయి. మరి వీళ్ళకి నెక్స్ట్ అయినా ఎంతవరకు మేత అందుతుందో, లేకపోతే ఇప్పుడు మండిపోయినట్లే మరొకసారి నెక్స్ట్ విడత మార్పు చేర్పులు జరిగినప్పుడు కూడా వీళ్ళకు మండిపోవడం తప్ప లాస్ట్కు మంట బూడిద తప్ప ఇంకేమైనా మిగులుతుందో లేదో తెలియదు. కానీ బట్ ఆశలు అయితే పెట్టుకున్నారు, అక్కడ ఆందోళనలు జరగకపోతాయా, మన వైపు రాకపోతారా, జగన్ను తిట్టకపోతారా, మనకేమైనా పాజిటివ్ మైలేజ్ రాకపోతుందా, మన వైపు రాకపోతారా, ఎంతసేపు నా అక్కడి నుంచి జార విడిస్తే ఏరుకుందామనే వీళ్ళంతకు వీళ్ళు ఒక వ్యూహాలు లేవు, వీళ్ళంతకు వీళ్ళకి ఒక 10 మంది క్యాండిడేట్లు లేరు. చంద్రబాబు ఏమో పవన్ కళ్యాణ్ మీద, పవన్ కళ్యాణ్ ఏమో చంద్రబాబు మీద, ఒకరెవరు ఏమంటారు, ఒకరొకరు ఒకరి చేయి ఒకరు పట్టుకోరు, నువ్వు ఇసిపెట్టకంటే నువ్వు ఇసిపెట్టకు, నా చేయి నువ్వు ఇసిపెట్టకంటే నువ్వు ఇసిపెట్టకు, మన ఇద్దరం పోదాం, బట్ గట్టి పట్టుకో, గట్టి పట్టుకోవాలి. ఇట్లా ఉంది నెక్స్ట్ ఎన్నికల వేళ పరిస్థితి.